Welcome to Mega9tv AP Pakka Local. Tirumala శ్రీవారి పరకామణి కుంభకోణం విషయాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుందని TTD board member Bhanuprakash Reddy అన్నారు. ఈ కేసుపై జగన్ చేసిన వ్యాఖ్యలను భానుప్రకాష్ రెడ్డి ఖండించారు. తప్పు చేసిన వారిని సమర్థించడం జగన్కి అలవాటే అన్నారు. ఇందులో తప్పు చేసిన వారు ఎంతటి వారైనా తప్పించుకోలేరని, అందరికీ శిక్ష పడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు.
కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి నిత్యం లక్షలాది మంది భక్తులు హుండీలో కానుకలు సమర్పిస్తుంటారు. ఆ కానుకల్లో బంగారు ఉంటుంది, డబ్బు ఉంటుంది, నోట్లు ఉంటుంది, కాయిన్లు ఉంటుంది, వెండి ఉంటుంది, వజ్రం ఉంటుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వెంకటేశ్వర స్వామి హుండీకి ఒక ప్రత్యేకత ఉంది. నిలువు దోపిడీ కూడా వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తారు. నిలువు దోపిడీ అంటే నీ మారి నువ్వు దోచుకుని దాచుకునేది కాదు. నిలువు దోపిడీ అంటే ఆ సమయంలో ఆ మాతృమూర్తి ఏదైనా స్వామివారికి అంకిత భావంతో మొక్కుంటే తన ఒంటి మీద ఉన్నటువంటి బంగారుతో పాటు, మంగళసూత్రాన్ని కూడా స్వామివారి హుండీలో వేసే సాంప్రదాయం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. అంత పవిత్రమైనటువంటి హుండీ, ఆ హుండీ నుంచి ఆ కానుకను లెక్కించే ప్రాంతాన్ని పరకామణి అంటారు. నువ్వు ఏ రోజైనా పవిత్రంగా కొండకొచ్చి స్వామివారి పట్ల భక్తి శ్రద్ధలతో వస్తే నీకు ఇవన్నీ అర్థమవుతాయి. ఏదో స్వామివారి వస్త్రాలు ఇవ్వాలి కదా ముఖ్యమంత్రిగా అని చెప్పి వస్తే ఇవన్నీ అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు వెంకటేశ్వర స్వామి చరిత్ర నీకు ఇంటికి పంపిస్తా, లోటస్ పాండుకో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్కో బెంగళూరు ప్యాలెస్కో స్వామివారి చరిత్ర, వెంకటేశ్వర స్వామి చరిత్ర ఒకసారి పంపిస్తాను, తెలుసుకో, తెలుసుకొని మాట్లాడాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి నిత్యం లక్షలాది మంది భక్తులు హుండీలో కానుకలు సమర్పిస్తుంటారు.
పరకామణి కేసులో జగన్ చేసిన వ్యాఖ్యలపై janasena పార్టీ నాయకుడు కిరణ్ రాయల్ మండిపడ్డారు. జగన్ దృష్టిలో లక్షల కోట్లు దోచేస్తేనే దొంగతనమా, 72,000 చోరీ చేస్తే అది దొంగతనం కాదా అని ప్రశ్నించారు. పరకామణి నిందితుడు రవికుమార్పై ప్రేమ ఉంటే వైసీపీలో చేర్చుకోవాలన్నారు. దొంగలకు బాస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు.
మాజీ ముఖ్యమంత్రి 2 గంటల 43 నిమిషాలు పాపం మీడియా మిత్రులకి చిన్న స్టోరీ అని ఒక సినిమా చూపించాడు. ఇంటర్వెల్ లేని సినిమా, 2 గంటల 43 నిమిషాలైనా ఇంటర్వెల్ లేని ఒక చిన్న స్టోరీ సినిమా చూపించాడు అందరికీ. చిన్న చోరీ అని మాట్లాడక ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన ఆశ్చర్యకరంగా ఉంది, ఆయనకు కాదు, దేశంలో ప్రజలకు ఆశ్చర్యకరంగా ఉంది. చిన్న చోరీ అంటే ఏంటి? ఎగ్జాంపుల్ అడుగుతాం, మాకు కొన్ని సలహాలు డౌట్ క్లారిఫై చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మనకు తెలిసి భారతదేశంలో పెద్ద నోటు 500 రూపాయలు, పెద్ద నోటే అందరికీ తెలిసి ఇప్పుడు ఇదే. ఇంకా చిన్న స్థాయికి వస్తే ఒక 200 రూపాయల నోట్లు ఉంటుంది. ఇప్పుడు దీన్ని దొంగతనం చేస్తే చోరీ అవుతుంది, దీన్ని దొంగతనం చేస్తే చోరీ కాదా? ఎత్తుకోవచ్చా? అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో లక్షల కోట్లు దోచేస్తేనే చోరీ, వేళ్ళు వందలు లక్షలు దోచేస్తే చోరీ కాదది, ఆయన దృష్టిలో చోరీ కాదది. ఏదో సామెత ఉంది కదా, ఏనుగులు తినేవాడు పీనుగులు లెక్క అన్నట్టు లక్షల కోట్లు దోచేసిన జగన్మోహన్ రెడ్డికి పరకామణి చిన్న చోరీ అంట. ఆ చిన్న చోరీని ఒక సినిమా కథలాగా 2 గంటల 43 నిమిషాలు చెప్పాడు, ప్రజలు వింటారేమో అనేసి. నేను అడిగేది ఒక జగన్మోహన్ రెడ్డి ఒకటే, పరకామణి ఇష్యూలో మీరు అయ్యో పాపం రవికుమార్ అంటున్నారా? అయ్యో పాపం రవికుమార్ అంటున్నారా? లేదా రవికుమార్ మీ వైసీపీలో చేర్చుకోండి, పనికొస్తాడు అలాంటి మీకు కూడా మంచి కార్యకర్తకు పనికొస్తాడు. ఎటో స్థానికంగా లోకల్ నాయకులు ఎవరో ఇక్కడ గెలిచే పరిస్థితి లేరు కదా, ఆయన చేర్చుకోండి వైసీపీలో. రవికుమార్ చిన్న చోరీ, అతను కొట్టేసింది కేవలం 9 నోట్లు మాత్రమే. ఆ 9 నోట్లు కూడా 72,000 రూపాయలు అని చెప్పాడు. నాకు అర్థం కాని విషయం ఏమంటే, చాలామందికి అనుమానము, అమెరికన్ డాలర్ ఎప్పుడు 8,000 అయింది? ట్రంప్ గారిని తెలిస్తే పాప ఆర్థిక సలహాదారుగా పెట్టుకుంటాడు జగన్ని. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి
తిరుపతి ఇస్కాన్ మందిరంలో నేషనల్ కెరియర్ స్కిల్ కాంటెస్ట్ 2026 పోస్టర్ను ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు ఆవిష్కరించారు. యువత ఆధ్యాత్మికత, భగవద్గీత పట్ల ఆసక్తిని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఇస్కాన్ సంస్థను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువతకు బహుమతులతో పాటు జాబ్ ప్లేస్మెంట్ ఉంటుందన్నారు. జనవరి 16 వరకు నిర్వహించే ఈ కార్యక్రమంలో డిప్ సిస్టమ్ ద్వారా విజేతలను ఎంపిక చేస్తామన్నారు.
తిరుపతి పట్టణంలో ఇస్కాన్ టెంపుల్ సంస్థ అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం, పిల్లల భవిష్యత్తుకు ఒక పునాది వేయడం, అంతేకాకుండా ప్రతి పిల్లలకు కూడా ఒక కాన్సెప్ట్ బేస్డ్ వాల్యూ అనే వాల్యూ బేస్డ్ కంటెస్ట్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేయడం, దాంట్లో జనవరి ఈ రోజు నుంచి జనవరి 16 వరకు 10వ తారీఖు వరకు జరుగుతుంది. ఆ 16వ తేదీన లక్కీ డిప్ తీయడం జరుగుతుంది. ఆ లక్కీ డిప్లో విచ్చే బహుమతులు మొట్టమొదటి ప్రైజ్ వచ్చిన వారికి కూడా 3,50,000, రెండో ప్రైజ్ కూడా 2,00,116 రూపాయలు, మూడోది కూడా 1,00,116 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెగా బోనస్ ఫర్ విన్నర్స్, ఈ విన్నర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక 10 రోజులు దివ్య క్షేత్రాలు 5 ప్రదేశాలు కూడా ప్రదర్శించే అవకాశం 10 రోజుల పాటు ఏదో నామినల్ బేసిస్లో తీసుకొనేసి ఆ దివ్యక్షేత్రాలు కూడా సందర్శించే భాగ్యం కూడా కల్పించడం మనస్ఫూర్తిగా కూడా ఇస్కాన్ టెంపుల్ వారిని కోరుకుంటున్నాను. తిరుపతి పట్టణంలో ఇస్కాన్ టెంపుల్ సంస్థ అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం, పిల్లల భవిష్యత్తుకు ఒక పునాది వేయడం, అంతేకాకుండా ప్రతి పిల్లలకు కూడా ఒక కాన్సెప్ట్ బేస్డ్ వాల్యూ అనే వాల్యూ బేస్డ్ కంటెస్ట్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేయడం, దాంట్లో జనవరి ఈ రోజు నుంచి జనవరి 16 వరకు 10వ తారీఖు వరకు జరుగుతుంది. ఆ 16వ తేదీన లక్కీ డిప్ తీస్తా.
We are very, very happy to be here with our MLA Garu, Srinivasulu Garu, and his good wife. They come specifically to inaugurate this poster on Bhagavad Gita contest. Very, very important program. The main idea is how to build character in youth. All the children, students from the colleges, they should participate, even the schools and colleges both. And the elderly can participate in this program and get a beautiful prizes, 3,50,000 rupees, 116 is the first prize, second prize 2 lakh rupees, 116, third prize 1 lakh, 116. Not only this, the prizes, and also for 10 days there will be a program. Take on Divya Darshana, different places like Vrindavan, Ayodhya, Kashi, different places. And also we educate. We have a course for 3 months. Those who want, not only the prize winners, even the participants, you want a course, they can come here. You can see a nice, beautiful conference hall. We give a nice course, educate children how to build up nice character and how to lead a life very happily in this world. So for this program, our MLA Garu has come and has inaugurated. I think it will be successful. It will be a grand success by the mercy of Balaji and Shri Shri Radha and Govinda. Hare Krishna. We are very, very happy to be here.
Nandyal జిల్లా మహానంది మండలం అరటి తోటలో కరెంట్ షాక్కు గురి చనిపోయిన చిరుత గోర్లను విక్రయించిన కేసును అటవీశాఖ అధికారులు ఛేదించారు. కేసుకు సంబంధించిన వివరాలను స్థానిక అటవీశాఖ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఎఫ్డివిటి అనురాగ్ మీనా పాల్గొని వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా అటవీ సంపదను అక్రమంగా తరలిస్తున్న వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని అన్నారు. చిరుత పులి గోర్లను ఇద్దరు గోపవరం గ్రామస్తులు నంద్యాలకు చెందిన టాటో షాప్ యజమానికి విక్రయాలు జరిపినట్లు సమాచారం వచ్చిందన్నారు. సిఐ సహకారంతో తనిఖీలు నిర్వహించామన్నారు. మెడలో ఉన్న చిరుత పోలిగురు స్వాధీనం చేసుకుని విచారించగా 8 మంది ఉన్నట్లు తెలిసిందన్నారు. అందులో 7గురిని అదుపులోకి తీసుకున్నామన్నారు. వారి వద్ద నుండి 4 చిరుత గోర్లు, బంగారు చేనుకు ఉన్న చిరుత గోరును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
నిన్న 10 accused were arrested regarding illegal possession of wildlife articles and illegal hunting and poaching. So this all is punishable under BNSS Act and Wildlife Protection Act 19 Wildlife Protection Act. So this is punishable minimum 3 years of imprisonment and maximum 7 years of imprisonment. So these two accused were there. So mainly one person sold this claw of leopard to second person, and they have sold claws of leopard to others 8 accused. So basically both buyers and sellers are accused in such cases, and they are also accused of hunting of monitor lizard. Monitor lizard, all of these species comes under Schedule 1 of Wildlife Protection Act. So right now we are investigating under for this monitor lizard hunting also, as monitor lizard hunting is prevalent in Nandyal area. The Dhone Banganpalli side lo chala prevalent undi. So my request to media is, as fourth pillar of democracy, it is your duty to create awareness among citizens of this Nandyal and at least Andhra Pradesh to not to request them to not to get involved in any such activities of hunting of such wild boar or monitor lizard, tarvata all the other species in Schedule 1, because it is punishable for from 3 to 7 years of imprisonment, and it is illegal to hunt and possess any of wildlife article.
భారత క్రికెట్ జట్టు కోచ్ గౌతమ్ గంభీర్ సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానంలో దర్శనం చేసుకున్నారు. స్వామివారికి ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవస్థాన ఈవో అధికారులు గంభీర్కు తీర్థ ప్రసాదాలు, స్వామివారి శాలువా అందజేశారు. ఆలయ పరిసరాల్లో ఆయనను చూడటానికి పెద్ద సంఖ్యలో భక్తులు, క్రికెట్ అభిమానులు చేరుకున్నారు. దేవస్థాన అధికారులు అన్ని ఏర్పాట్లు సమగ్రంగా నిర్వహించారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అగ్నిమాపక శాఖకు స్వంత భవనం కల నేడు నిజం కానుందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు. పోలీసు గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో 2.25 కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఫైర్ స్టేషన్కి భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని పాల్గొన్నారు. ఈ సందర్భంగా అగ్నిమాపక సిబ్బంది స్వంత భవనం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే అనుమతులు మంజూరు చేశారని చెప్పారు.
ధ్రువం తదేవ లగ్నం సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియగం స్మరామి.
పతే తేంగ్రియగం స్మరామి.
సులగ్నా సావధాన
శుభముహూర్తే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన.
అయం ముహూర్తస్తు సుముహూర్తస్తు.
శుభముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు. శుభముహూర్తో అస్తు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిష్ట
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
నారాయణ ధ్యాన సావధాన.
సావధాన ధ్రువంతే.
రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః.
40 ఏళ్ల కల కళ్యాణదుర్గానికి ఈరోజు తీరిపోయింది. ఎందుకంటే ఫైర్ స్టేషన్ 40 ఏళ్ల క్రితమే మనం కట్టాలని ఆ రోజు నుంచి ప్రణాళిక తయారు కావడం, సకాలంలో వాళ్ళకి కావాల్సిన భూమి ఇవ్వకపోవడం, రకరకాల కారణాలతో ఇది వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా అత్యవసరం. ఎందుకంటే ఫైర్ స్టేషన్ అనేది చాలా ముఖ్యం. వాళ్ళకు కూడా ఎన్నికల సమయంలో పోయినప్పుడు ఒక ఎంపీడీఓ ఆఫీస్లో అక్కడ పెట్టడం, చాలా చిన్న స్థలంలో ఉండి ఏదన్నా అగ్ని ప్రమాదాలు జరిగితే ఇబ్బందికరంగా ఉండేటట్టు అనిపించింది. వెంటనే మనం మంత్రి గారికి, అనితమ్మ గారికి అప్రోచ్ కావడం, ఆమె వెంటనే శాంక్షన్ చేయడం, వెంట వెంటనే ఈ పనులు కూడా ప్రారంభానికి గ్రీన్ సిగ్నల్ రావడం, అధికారులు కూడా సకాలంలో స్పందించి వెంటనే ఈరోజు భూమి పూజ ఏర్పాటు చేయడం, ఇది ఎంతో త్వరగా పూర్తి చేయాలన్నదే మన అందరి కల. నేను అనుకోవడం 18 నెలల నుంచి 24 నెలల లోపల ఇది పూర్తి కావాలి. అయిన వెంటనే కూడా ఇది ప్రజలకు అందుబాటులో వస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు ఇంకా ఇప్పుడు కూడా రకరకాల ఎక్విప్మెంట్లు కూడా ఫైర్కి సంబంధించి కూడా వచ్చినాయి. కొత్త కొత్త ఫైర్ సంబంధించిన fire machinery, fire tender, advance fire tenders అన్ని కూడా రావడం జరిగింది. అవన్నీ కూడా మన
సత్యసాయి జిల్లా సోందేపల్లిలో అంగరంగ వైభవంగా అయ్యప్ప మండల పూజ గ్రామ మహోత్సవం నిర్వహిస్తున్నారు. గ్రామ శాంతి కోసం పురవీధుల్లో అయ్యప్ప స్వామి పల్లకి మోస్తూ ఊరేగింపుగా వెళ్లారు. పలు దేవాలయాలలో అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ శాంతి కోసం ఈ మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటామని గురుస్వాములు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా పూజలు చేస్తున్నామన్నారు.
నిరుద్యోగ భృతి హామీ అమలు చేయాలని యూత్ కాంగ్రెస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు మహేంద్ర నాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు యువతకు నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మోసం చేశారన్నారు. 2 సంవత్సరాలు గడిచినా హామీని అమలు చేయలేదని విమర్శించారు. హామీ ప్రకారం వెంటనే భృతి పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
క్రితం ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి నెలకు 3000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఏ ఒక్క నిరుద్యోగికి ఒక్క రూపాయి కూడా అందించలేదు. అలాగే నిరుద్యోగ భృతి పేరుతో పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలకు, పెద్ద పెద్ద వారు మాటలకు మాత్రమే పరిమితం అవ్వడం జరిగింది. నిరుద్యోగులు పెంచుకున్నటువంటి ఆశల మీద నిలుచడం జరిగింది. కేవలం నిరుద్యోగుల ఓట్ల కోసం ఒక రాజకీయ నాటకం చేశారు. వారి యొక్క కుటుంబ కష్టాలను, వారు పడుతున్నటువంటి బాధలను ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఉన్నారు. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని తక్షణమే అమలు చేయాలి. అలాగే 2 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా 2 సంవత్సరాలు నిరుద్యోగ భృతి కూడా చెల్లించాలని ఈరోజు యూత్ కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది.
విద్యార్థులను పౌరులుగా తీర్చిదిద్దటమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా రాజుపాలెం ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. విద్యార్థులతో మమేకమై పాఠశాలను పరిశీలించి విద్యార్థులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఎదుగుదల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో పనిచేస్తే సాధ్యమవుతుందని అన్నారు. పాఠశాల అభివృద్ధి కోసం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 15 లక్షల రూపాయలను అందజేయనున్నట్లు తెలిపారు.
కడుపులో బంగారు.
మీ సమయం వెచ్చించండి. నిద్రలేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు స్కూల్లో ఏం ఫేస్ చేస్తున్నారో కనుక్కోండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. దారిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. వాళ్ళతో కలిసి భోంచేయండి. వాళ్ళని కూర్చోబెట్టుకొని రెండుసేపు మాట్లాడండి. మేబీ వాళ్ళు 90% తెచ్చుకునే పిల్లలైనా కూడా తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకి చాలా ముఖ్యం. కాబట్టి మనం అన్నీ చేస్తున్నాం పిల్లలకి, ఏముంది అన్ని వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వస్తున్నారు అని చెప్పి ఏ తల్లిదండ్రులు కూడా అనుకోవద్దు. పిల్లలతో దగ్గరగా మెలిగి పిల్లల సమస్యలు తెలుసుకొని వాళ్ళు మనకి చెప్పడానికి భయపడే సమస్యలు.